Hello all, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అల్లం చట్నీ అండి. ఇడ్లీ, దోశ, వడ ఇలా దేంట్లోకైనా చాలా రుచిగా ఉండే అల్లం చట్నీని బయట హోటల్ టేస్ట్తో ఇంట్లోనే చాలా ఈజీగా చేసేయచ్చు. ఈ సింపుల్ అండ్ టేస్టీ అల్లం చట్నీని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఒక టూ ఇంచెస్ వరకు ఉన్న అల్లాన్ని పైన పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ అల్లము పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. అల్లం కొద్దిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ దాకా మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, వన్ స్పూన్ దాకా ధనియాలు వేసుకొని వీటిని మాడనివ్వకుండా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఫ్రై అయ్యాక ఇప్పుడు మీ కారానికి తగ్గట్టు ఒక ఐదు ఆరు ఎండుమిరపకాయలు, నాలుగు వెల్లుల్లి రెమ్మలు, అందులోనే కొద్దిగా చింతపండు వేసుకొని ఎండుమిర్చిని ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయని కొద్దిగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక చిన్న టమాటాను కూడా వేసుకోవాలి. ఈ టమాటా ఉల్లిపాయలు మెత్తగా మగ్గనివ్వాలండి. వీటిలో వాటర్ ఏం వేయకూడదు. ఈ ఉల్లిపాయ టమాటా మెత్తగా మగ్గిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారాక దీన్ని అంతటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా బెల్లం, రుచికి సరిపడా సాల్ట్ తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇదంతా ఒక బౌల్లోకి తీసుకొని దీనికి తాలింపు పెట్టుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులోనే తాలింపు దినుసులు, ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటన్నిటిని ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న అల్లం చట్నీలో ఈ తాలింపును కలిపేసుకుంటే సూపర్ టేస్టీగా ఉండే అల్లం పచ్చడి రెడీ అండి. ఇడ్లీ, దోశ, బోండా ఇలా దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.